నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, నిన్న మనం బడ్జెట్ గురించి మాట్లాడిన తర్వాత నిన్న సాయంత్రానికి రచ్చ ఇంకొంచెం మొదలైందన్నమాట. అప్పుడు మనం ఓవరాల్ బడ్జెట్ మీద మాట్లాడాం, కానీ ప్రధానంగా అమరావతికి ఇచ్చినటువంటి ఆ పదిహేను వేల కోట్ల హామీ ఏదైతే ఉందో అది అప్పా గ్రాంటా, అప్పుగా ఇస్తున్నారా గ్రాంట్గా ఇస్తున్నారా అనేది అనేది పెద్ద రచ్చ జరుగుతుంది. రెండు వెర్షన్లు మనకు వినిపిస్తున్నాయి. సో ఈ రెండు వెర్షన్లు విన్న తర్వాత మీకేమనిపించింది, ఎవరి వెర్షన్ కరెక్ట్ అనిపిస్తుంది చెప్పండి.
చాలా సింపుల్ కామన్ సెన్స్ ఇది కిషోర్. నిన్న కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెడుతున్న సందర్భంగా ఆ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయింపు చేస్తున్నామని చెప్పని చెప్పారు.
అవును
అంటే ఇప్పుడు అక్కడ జరుగుతున్న చర్చ ఏంటి, ఆ ప్రవేశపెట్టినది ఏంటి? కేంద్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్కు సంబంధించిన ఆదాయ వ్యయాల లెక్క.
అవును
అంటే ప్రభుత్వానికి ఏ ఏ హెడ్స్ ద్వారా ఎంత ఆదాయం సమకూరుతా ఉంది, ఆ సమకూరుతున్న ఆదాయాన్ని రాబోయే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఏ విధంగా ఖర్చు పెట్టబోతున్నామని చెప్పనే లెక్క అక్కడ చూపించింది.
అవును
దాంట్లో చాలా వివరంగా నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ ప్రవేశపెట్టిన బడ్జెట్లోనే ఆ బ్రేకప్ ఒకసారి చూసుకుంటే ముప్పై రెండు లక్షల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ రెవెన్యూస్ ఉన్నాయి.
అవును,
అంటే ప్రభుత్వానికి ట్యాక్స్ ద్వారా ఆదాయం సమకూరుతుంది.
ఆదాయం ఆదాయం
ఈ నలభై ఎనిమిది లక్షల యాభై రెండు వేల కోట్లలో ఈ ముప్పై రెండు లక్షలు తీసేస్తే ఇంకొక పదహారు లక్షల యాభై రెండు వేల కోట్లు ఉన్నాయి. ఇవి పన్నేతర ఆదాయాలు ప్లస్ రుణాలు.
అవును
ఏ రుణాలు? కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న రుణాలు.
కేంద్ర అవును
అంటే ప్రభుత్వానికి సమకూరుతున్న ఆదాయం కన్నా ఇంకొంచెం అదనంగా ఖర్చు పెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఆ సిద్ధమైన లెక్క డొక్క మొత్తం నిన్న కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారి ద్వారా పార్లమెంట్ వేదికగా, అంటే ఆ పార్లమెంట్లో ఆ లెక్క డొక్క ప్రవేశపెట్టి దాన్ని పార్లమెంట్ ఆమోదంతో నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి ఆర్థిక వ్యవహారాలు నడుపుకోవాలి.
అవును
ఇక్కడ మనకి అర్థమైంది ఏంటి? కేంద్ర ప్రభుత్వం అప్పు చేయబోతుంది. కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని నిర్మాణం కోసం పదిహేను వేలు పదిహేను వేల కోట్లు కేటాయింపు చేసింది వాస్తవం. ఈ కేటాయింపు చేసిన అమౌంటు మనం ఆంధ్రప్రదేశ్ ఎండ్ నుంచి చూద్దాం. ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్లు వస్తున్నాయి. ఈ పదిహేను వేల కోట్లు ఎవరు ఇస్తున్నారు?
కేంద్ర ప్రభుత్వం లేదా ఎక్షన్.
కే కేంద్ర కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ రెవెన్యూ నుంచి సమకూర్చుకుంటుందా, వాళ్ళు అప్పు తెచ్చుకొని ఇస్తున్నారా అనేది మనకేం సంబంధం? ఇక్కడ నిన్నటి నుంచి ఏం చర్చ నడుస్తుంది? ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద
కానీ మ్యాచింగ్ గ్రాంట్స్ ఉంటాయి అని చెప్పేసి అంటున్నారు కదా.
ఒక నేను చెప్తానబ్బా ఒక నిమిషం. ఇది ఆంధ్రప్రదేశ్ మీద రుద్దుతున్న అప్పు అని చెప్పని నిన్నటి నుంచి రకరకాలుగా చిత్రీకరిస్తూ ఉన్నారు.
అవును
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ రిసోర్సెస్ నుంచి పే చేసే అప్పు అయితే కేంద్ర బడ్జెట్లో ఎందుకు మెన్షన్ చేస్తారు? అసలు ఆ కామన్ సెన్స్ ఎందుకు మిస్ అవుతున్నారు?
ఓకే.
కేంద్ర బడ్జెట్లో మెన్షన్ చేశారు అని అంటే అది కేంద్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి ఏ సోర్స్ నుంచి ఆ ఫండ్ వస్తుంది అనేది మనకు అనవసరం. అది
అవును.
రేపు ఆ రీపేమెంట్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళది, వాళ్ళు తీసుకుంటున్న అప్పు అది. మనకు అప్పులో నుంచి ఇస్తున్నారా, ట్యాక్స్ రెవెన్యూస్లోంచి ఇస్తున్నారా అనేది మనకు సంబంధం లేదు. మనకి పదిహేను వేల కోట్లు సమకూరుతుంది. ఇప్పుడు మీరు ప్రస్తావించిన అంశం, కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు గ్రాంట్గా ఇస్తుందా, అప్పు సమకూర్చుకొని ఇస్తున్నారా? కేంద్ర ప్రభుత్వం ఒక స్పెసిఫిక్ పర్పస్ కోసం అప్పు తీసుకుంటున్నప్పుడు, అది ఒక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశమైనప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంటు, కేంద్ర ప్రభుత్వ మ్యాచింగ్ గ్రాంటు ఉంటుంది.
అవును.
ఇదే సందర్భంలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు నిన్న, రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో ఇప్పటికే దశాబ్ద కాలం క్రితం విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని నిర్మాణం ఇప్పటికే పూర్తయి ఉండాల్సింది, దానికి కావాల్సిన సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం అంది అని చెప్పని. మనకి ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, గతంలో మనకి ప్రత్యేక హోదా గురించి ప్రస్తావన వచ్చింది పార్లమెంట్ వేదికగా. ప్రత్యేక హోదా కనుక మనకి ఇచ్చిన పక్షంలో ఆ ప్రత్యేక హోదా ద్వారా మనం ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్, ఈఏపీలు అంటారు, అవి కనుక మనం తెచ్చుకోగలిగితే దానికి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉంటుంది.
అవును.
ఆ గ్యారంటీ ఉన్న దాంట్లో మిగిలిన రాష్ట్రాలకైతే thirty percent state government component, seventy percent కేంద్ర ప్రభుత్వ కాంపనెంట్ ఉంటుంది.
అవును.
ప్రత్యేక హోదా ఉన్న రాష్ట్రాలకి ten percent state government component, ninety percent కేంద్ర ప్రభుత్వం భరించాలి.
అవును.
అయితే మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేము అన్నారు. ఇవ్వలేము అంటూ అప్పుడు ఏం చెప్పారు, ప్రత్యేక హోదా ద్వారా ఏ వెసులుబాట్లు దక్కుతాయో ఆ వెసులుబాట్లు ప్రత్యేక ప్యాకేజ్ ద్వారా ఇస్తామని చెప్పారు. ఆ ప్రత్యేక ప్యాకేజ్ ద్వారా ఇస్తామని చెప్పని చెప్పిన సందర్భంలో కూడా ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ మేము ఇస్తామని చెప్పని చెప్పారు ఆ రోజుల్లో కూడా. ఇప్పుడు ఇది ఒక ఈఏపీఏ అనుకుందాం. నిన్నటి నుంచి వైసీపీ సోషల్ మీడియాలో కేంద్ర ప్రభుత్వం నలభై రెండో క్లాజులో బడ్జెట్ ప్రో ప్రొవిజన్స్లో నలభై రెండో క్లాజులో ఈఏపీల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు రాబోయే ఆర్థిక సంవత్సరానికి ఎనిమిది వేల కోట్లు మాత్రమే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ దేశవ్యాప్తంగా కేటాయించబోతున్నామని చెప్పారు. కాబట్టి ఇది ఈఏపీగా కన్సిడర్ చేయడానికి వీల్లేదు అని చెప్పారు. ఇక్కడ నా ఉద్దేశం అయితే ఏంటంటే, పళ్ళు కొట్టుకోవడానికి ఏ రాయైనా ఒకటే. డబ్బు సపోజ్ ఇప్పుడు నన్ను ఒక వెయ్యి రూపాయలు నువ్వు అడిగావు, నేను నీకు ఉదారంగా ఇవ్వడానికి డిసైడ్ అయ్యా, నా పర్సులోంచి తీసిస్తే నీకెందుకు, నేను ఏటీఎంలో విత్డ్రా చేసిస్తే నీకెందుకు, నా దగ్గర లేక ఒక ఫ్రెండ్ దగ్గర నేను అప్పు తెచ్చుకొని ఇస్తే నీకెందుకు,
అవును, వాస్తవం. నాకు కావాల్సింది ఫైనల్గా డబ్బులు.
డబ్బులు నీకు అందాయా లేదా అనేది ఇంపార్టెంట్ అక్కడ.
అవును అవును.
ఇక్కడ నువ్వు రీపే చేసే అవకాశం అవసరం ఉంటేనేమో నాకు ఇది బర్డెన్ అని నువ్వు ఫీల్ అవుతావు. రీపే చేసే అవసరం లేదు, నీ డిస్క్రిప్షన్ ప్రకారం నువ్వు అక్కడ ఖర్చు పెట్టుకోవడానికి వెసులుబాటు ఉంది, అక్కడ అభివృద్ధి ప్రణాళికలకి వెసులు వెచ్చించుకోవడానికి అవకాశం ఉంది. Funds availability important.
అవును
ఇవాళ పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారు నిన్న స్పష్టం చేసిన ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం తన కాంపనెంట్ పే చేయగలుగుతుందా లేదనేది కూడా మేము చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. తర్వాత భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇది మొత్తం గ్రాంటు అని చెప్పని.
అవును.
ఇది ఒక స్పష్టత ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది, కేంద్ర ప్రభుత్వానికి ఉంది.
ఎస్.
ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు సాధించలేకపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిని నిర్లక్ష్యం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు పక్కకు జరగగానే ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర రాజధానిని ప్రశ్నార్థకంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా బాధ్యతలు తప్పుకోగానే ఇవాళ రాజధాని ఏది అనేది పార్లమెంటు వేదికగా నికరమైంది.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల ప్రస్తావన తీసుకొచ్చారు. ఇవాళ పార్లమెంటు వేదికగా ఆ రాజధానికి బడ్జెట్ కేటాయింపులు చేస్తూ అమరావతి మాత్రమే ఏకైక రాజధాని అనేది పార్లమెంటు ధృవీకరించింది ఇవాళ.
ఎస్.
రెండోది, రాజధాని నిర్మాణానికి నిధులు సమకూర్చుతా, ఇది ప్రారంభం మాత్రమే, భవిష్యత్తులో మరిన్ని నిధులు కేటాయిస్తామని చెప్పని కూడా చెప్పడం జరిగింది.
అవును. ఈ ఈ ఒక్క సంవత్సరానికి అట కదా ఈ పదిహేను వేలు.
ఒక్క సంవత్సరం కూడా లేదు ఇప్పుడు.
ఓకే.
మామూలుగా ఆర్థిక సంవత్సరం మార్చి ముప్పై ఒకటి ఏప్రిల్ ఒకటి నుంచి ఆర్థిక సంవత్సరం బిగిన్ అవుద్ది. మనం జులై ఎండింగ్లో ఉన్నాం, నాలుగు నెలల విలువైన కాలం గడిచిపోయింది.
అవును.
ఏప్రిల్, మే, జూన్, జులైలో ఉన్నాం ఇప్పుడు మనం. అంటే ఎనిమిది నెలల కాలానికి ఇచ్చిన పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవి.
ఎస్.
చాలా వేగవంతంగా చాలా ప్రాజెక్టులు ఇంప్లిమెంట్ చేసుకోవడానికి వెసులుబాటు దక్కింది ఇప్పుడు అక్కడ.
అవును.
ఇవాళ అక్కడ జంగిల్ క్లియరెన్స్కి ముప్పై ఏడు కోట్ల రూపాయలతోటి టెండర్లు పిలిస్తే, ఎస్టిమేట్ వేస్తే వాటికి డబ్బులు ఎక్కడా అని ఎతుకులాడుతూ ఉన్నారు.
అవును.
అటువంటి స్థితిలో ఇవాళ పదిహేను వేల కోట్లు సమకూరుతున్నాయి. కొండవీటి ముంపు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని భ్రష్టు పట్టించారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రోడ్లు వెయ్యకపోగా ఉన్న రోడ్లు తవ్వేశారు వీళ్ళ అనుయాయులు.
అవును, సీడ్ యాక్సెస్ రోడ్ మొత్తం పోయింది కదా.
అటువంటి పరిస్థితిలో ఇవాళ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకోవడానికి, అక్కడ ఇన్కంప్లీటెడ్గా ఉన్న బిల్డింగ్స్ పూర్తి చేసుకోవడానికి, trunk infrastructure like electricity, water, drainage, cable communication, ఇవి కమ్యూనికేషన్ కేబుల్స్ ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి, ప్రా ప్లా అంటే ల్యాండ్ ఓనర్లకు ఇచ్చే రిటర్నబుల్ ప్లాట్స్ రోడ్లలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయడానికి ఇవాళ నలభై ఐదు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాన్ని గ్రౌండింగ్ చేయమంటున్నారు.
ఆ గ్రౌండింగ్ చేయడానికి కావాల్సిన రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా. వాళ్ళ కేటాయించిన స్థలాల దగ్గరికి ఆ నిర్మాణం జరగటానికైనా వెహికల్స్ వెళ్ళగలగాలి కదా,
ఉమ్. ఖచ్చితంగా. ఇప్పుడు ఈ ఈ ఫండ్లోంచి ఇప్పుడు ఈ పదిహేను వేల కోట్ల నుంచి ఇప్పుడు మనకి చాలా వరకు జగన్మోహన్ రెడ్డి సర్కార్ వాళ్ళకి ఇవ్వాల్సిన వార్షిక కౌలు కూడా చాలా వరకు పెండింగ్ పెట్టిన పరిస్థితి ఉంది కదా, అవి కూడా చెల్లించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా.
చెల్లించుకోవచ్చు. అంటే రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి రెండు సంవత్సరాల కౌలు చెల్లించాల.
అవును.
రెండు వేల ఇరవై మూడు మే ఒకటో తారీఖు రైతులకు చెల్లించాల్సిన వార్షిక కౌలుని ఇప్పటిదాకా చెల్లించాల. రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటి కూడా అయిపోయింది. ఇప్పుడు రైతులకి రెండు సంవత్సరాల వార్షిక కౌలు ఇవ్వాలి. ఇవన్నీ మొత్తం కలుపుకున్న కొన్ని కొన్ని కొద్ది వందల కోట్లే. కాబట్టి ఇవి ఎంత ఖర్చు పెట్టుకున్నా అక్కడ ప్రాపర్గా రాజధానికి ఒక రూపం తీసుకురావడానికి సరిపోయేంత డబ్బు అది.
అవును, ఖచ్చితంగా వాస్తవం.
ఇప్పుడు అక్కడ ఇన్కంప్లీటెడ్గా ఉన్న బిల్డింగ్స్ అన్ని చాలా వేగవంతంగా పూర్తి చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి కూడా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఏదైనా ఒక టెండర్ పిలిస్తే బిల్లులు వస్తాయి రావనే భయం ఉండేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా కేటాయింపు జరిగి సిఆర్డిఏకి అవైలబుల్గా ఒక పదిహేను వేల కోట్ల రూపాయల ఫండ్ అక్కడ కళ్ళ ముందు కనిపిస్తుంది. ఏ పనులు చేసిన కాంట్రాక్టర్ కూడా బిల్లు చెల్లింపు కాదు అనే భయం ఉండదు ఇక.
అవును.
ఇటువంటి సందర్భంలో ఈ ప్రచారము ఇవన్నీ అసంబద్ధం, అవగాహన రాహిత్య ప్రచారాలు కేంద్ర ప్రభుత్వ కన్సాలిడేటెడ్ ఫండ్లో నుంచి వస్తుంది మనకి.
ఇప్పుడు ఆ మధ్యకాలంలో మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నప్పుడు ఈ బిల్డింగ్స్ ఇవన్నీ ఐఏఎస్ అధికారుల కోసం మిగతా వాళ్ళ కోసం మొత్తం కట్టినవన్నీ జస్ట్ మామూలు చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు వాటితోటి కంప్లీట్ చేసుకోవచ్చు.
ఇటువంటి పరి
ఒక వెయ్యి కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఉంటే అన్నీ కంప్లీట్ అయిపోతాయి అని చెప్పేసి అన్నారు. సో అది అది ముందే
ఐదు వేల కోట్లు కూడా అవసరం లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీలు ఎమ్మెల్యే ఎమ్మెల్సీలకు సంబంధించిన క్వార్టర్స్ పూర్తి చేయడానికి మొన్న స్పీకర్ గారు వెళ్ళి మొత్తం అవన్నీ వెరిఫై చేశారు.
ఓకే.
ఇంకొక మూడు వందల కోట్లు ఉంటే గతంలో పూర్తి చేస్తున్నట్టయితే ముప్పై నలభై కోట్లు పూర్తి అయ్యేది. ఈ ఐదు సంవత్సరాలు వీటిని ఇట్లా పాడుపెట్టిన పర్యవసానం మళ్ళీ ఇక్కడి నుంచి పునర్నిర్మాణం చేయడం కోసం మూడు వందల కోట్ల వరకు అవుద్దని ఎస్టిమేట్ చేస్తున్నామన్నారు. నేను అనుకోవటం అన్ని భవనాల నిర్మాణం పూర్తి చేయాలన్నా కూడా మహా అయితే వెయ్యి కోట్ల కంటే ఎక్కువ ఖర్చు కాదు అక్కడ నిర్మాణంలో ఉన్న అన్ని భవనాలు.
ఓకే.
వాటికి తోటి ఇప్పుడు ర్యాఫ్ట్ ఫౌండేషన్ వేస్తుంది, పర్మనెంట్ సచివాలయం, పర్మనెంట్ హైకోర్టు, పర్మనెంట్ అసెంబ్లీకి. ఆ నిర్మాణాలకు సంబంధించి గత కొన్ని సంవత్సరాలుగా నీళ్లలో మునిగిపోయి ఉన్నాయి ఇప్పుడు అవి.
అవి మళ్ళీ పనికి చూడాలి కదా.
ఆ నీళ్లు మొత్తం ఆ నీళ్లు మొత్తం తోడేసేసి అవి వాటి స్ట్రెంగ్త్ ఎట్లా ఉందనేది ఐఐటి నిపుణులతో వెరిఫై చేయిస్తామంటున్నారు. అవి పనికి రావడానికి పనికి వస్తాయి అనుకో, ఇమ్మీడియట్గా వేగవంతంగా పనులు మొదలు పెట్టుకోవచ్చు అక్కడ కూడా. ఏమవుద్ది, ఇన్ని వేల కోట్ల రూపాయలతోటి సైమల్టేనియస్గా రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చరు, బిల్డింగుల నిర్మాణము, రైతులకి సకాలంలో వార్షిక కౌలు ఇవన్నీ చెల్లిస్తా అక్కడ కళ్ళ ముందు అభివృద్ధి కనిపిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ప్రైవేట్ సంస్థలు కూడా గ్రౌండింగ్ అవుతాయి, ఒక ఎకనామిక్ యాక్టివిటీ బిగిన్ అవుద్ది,
ఎలాగో ఆర్ ఫైవ్ జోన్ ఉంది కదా,
ఉపాధి కల్పన జరుగుతుంది, ప్రభుత్వానికి ట్యాక్స్ రెవెన్యూస్ పెరుగుతాయి. కాబట్టి ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఒక సదుద్దేశంతో రాష్ట్రాన్ని మిగిలిన రాష్ట్రాల సరసన ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ వచ్చే వరకు చేయూత ఇవ్వాలి అనే ఒక చిత్తశుద్ధితోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా భారతదేశం అంతర్భాగమే అని చెప్పని గుర్తించి గౌరవించి ఇప్పుడు ఈ నిధులు విడుదల చేస్తున్న సందర్భంగా ఈ అనుమానాలు, ఈ శశపిషలు, ఈ రకమైన ఆపోహలు, ఈ విపరీత విష ప్రచారాలు వీటన్నిటిని పక్కకు పెట్టి కనీసం ఇప్పటికైనా దశాబ్ద కాలం తర్వాత అయినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక ఆరోగ్యకర అభివృద్ధి వైపు అడుగులేస్తుందనేది గుర్తెరిగితే ఈ విష ప్రచారం చేసేవాళ్ళు మీరు ఇప్పటికైనా కొంత సమయంలో పాటిస్తే మీరేంటి అనేది ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది కాబట్టి మీ స్థానం మీకు కల్పించారు ఆల్రెడీ. రాష్ట్రం తన ప రాష్ట్ర ప్రభుత్వం తన పనులు తాను చాలా వేగంగా చేసేసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం సహకారం అందించడానికి ఆల్రెడీ చేయూతవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని నిన్న ప్రకటన ఇచ్చున్నారు. నూటికి నూరు పాళ్ళు ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తలెత్తుకొని మిగిలిన రాష్ట్రాల సరసన సగర్వంగా నిలబడటానికి రాబోయే ఒక దశాబ్ద కాలం నాటికైనా ఆ కల సాకారం అవుద్ది.